లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
వైకుంఠ ఏకాదశి టోకన్ల జారీ కేంద్రాల వద్ద జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి ఇప్పటికే నలుగురు చనిపోయినట్టు అఫీషియల్ గా ధృవీకరించారు. దాంతోపాటు కూడా చాలా మంది ఇప్పటివరకే తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. అయితే దానికి సంబంధించినటువంటి బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు,
నాలుగు వందల మంది వచ్చాము. నర్సాపురము, రామసుందరం మండలము, అన్నమయ్య డిస్టిక్.
అంటే ఎన్ని గంటల క్యూలోకి వెళ్ళారు,
తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళాము అక్కడ పార్క్లోకి.
ఏమి వ్యవస్థ లేదు ఆడ
అక్కడ ఏం వ్యవస్థ లేదు. ఒకేసారి గేట్లు తెరవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. చాలా
మీ వాళ్ళు ఎంతమంది గాయపడ్డారు,
మా వాళ్ళు ఒక పది మంది గంట గాయపడ్డారు.
విశాఖపట్నం.
ఎట్లుంది వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళ పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ సరిగా ట్రీట్మెంట్ లేదు. ఇంకా సిమ్స్కు ఒక ఇద్దరిని మార్చాము. అక్కడ వేరే ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ముగ్గురు ఉన్నారు.
కాదు, అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది? మీరు అక్కడ ఉన్నారు కదా, ఎందుకు ఒక్కసారిగా అంతమంది?
అక్కడ ఒకేసారి అక్కడ రద్దీ ఎక్కువగా ఉంది. అక్కడ గేట్లు తెరవడం వల్ల వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా పెద్దగా ఏం పట్టించుకోలేదు. అక్కడ వేసి నూకడము ఇట్లా కింద మీద పడి ఇట్లా అయింది. అక్కడే ఒక వేరే వాళ్ళు ఒక ఐదు మంది కంటే అక్కడే ప్రాణాలు వదిలేశారు.
అంటే ఎంతమంది ఎంతమంది చనిపోయారు?
అక్కడ ఒక నేనైతే ఒక నలుగురిని చూశాను, పక్కకి ఎత్తి పెట్టేశారు వాళ్ళని.
అంటే ఇప్పుడు పడిపోయారు కదా, వెంటనే అంబులెన్స్ లో కానీ వాళ్ళని తరలించే ప్రయత్నం చేయలేదు?
మళ్ళీ ఇంకొచ్చా, మళ్ళీ ఇంకా లేట్గా వచ్చా. ఆ తర్వాత వీళ్ళు పోలీసు వాళ్ళు ముందుగానే బందోబస్తు చేసి క్యూగా వదిలింటే వాళ్ళకి ఏ ప్రాణం హాని జరుగుతూ ఉండలేదు. ఈ పరిస్థితి వల్ల ఇట్లా అయింది అంతే.
సో అధికారులు వచ్చి మాట్లాడారా? వాళ్ళకి ఏమైనా మెరుగైన వైద్యం అందించి
ఇట్లా అవుతా ఉంటే అధికారులు గిధికారులు ఏం చూడం కదండి సార్. వాళ్ళ ఎవరు ఏమి ఎట్లా ఎవరు ఏడున్నారో తెలియదు, మబ్బు. ఆ పరిస్థితి వల్ల ఇట్లా అయింది.
చూస్తున్నాం. ఏదైతే తొక్కిసలాట్లో గాయపడినటువంటి వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి వీళ్ళు హాస్పిటల్ వద్ద ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. చాలా మంది కూడా చనిపోయినట్టుగా ధృవీకరించారు. అయితే ఇప్పటి వరకు అఫీషియల్ గా ఎంతమంది చనిపోయారనే విషయాలపైన తెలియట్లేదు. సో ఏం జరిగిందన్న, మీరు అక్కడ ఉన్నారు కదా అసలు?
ఆడ ఒకేసారి ఐదు వందల ఐదు వేల మందిని ఒకేసారి వదిలిన దానివల్ల అందరూ ఒకేసారి ఒడ్డుపడి చచ్చి చచ్చిపోయారు. అదే ప్రాబ్లం ఎక్కువ. అందువల్లనే అంతమంది చచ్చేదానికి కారణం.
అంటే అక్కడ పడిపోయారు కదా, వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారా? వన్ not eight
ఎవరు రాలే, అంతా చచ్చిపోయినాక మళ్ళా వచ్చారు. మళ్ళీ మేమే ప్రైవేట్గా వచ్చాము ఆటోలలో అంతా ప్రతి ఒక్క హాస్పిటల్లో ఉన్నారు. ప్రైవేటు గవర్నమెంట్ అనకుండా అన్ని హాస్పిటల్లో ఉన్నారు.
ఏమైంది? బ్లడ్ బ్లడ్ అయింది, ఏమైంది అసలు?
తగిలినది సార్, ఇదే తగిలినది, ఇది తొక్కిసలాట.
ప్రత్యక్షంగా గాయాలైనటువంటి వారిని చూస్తూ ఉన్నాము. చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నట్టయితే తెలుస్తుంది. ఒక్కసారిగా భక్తుల్ని లోపలికి వదిలేయడము, వాళ్ళ తోపులాటలో ఒక్కసారిగా పడిపోవడంతోనే ఈ ఒక్క ఘటన జరిగినట్టయితే తెలుస్తుంది. సో ప్రస్తుతం హాస్పిటల్లో అయితే నలుగురు చనిపోయినట్టు ధృవీకరించారు. బట్ మరికొంతమంది కూడా చనిపోయినట్టయితే తెలుస్తుంది. అయితే చాలా మంది ఇంజూర్ అయినటువంటి నేపథ్యంలోనే కొంతమంది రుయా హాస్పిటల్లో, అదే రకంగా స్విమ్స్ హాస్పిటల్లో, మరికొంతమంది వాళ్ళే స్వతహాగా ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి చికిత్స తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే తిరుపతిలో కనిపిస్తుంది.